పాడుతున్న ఈ గీతము అంతులేని కథ చిత్రంలోనిది. ఆచార్య ఆత్రేయ గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. జుమ్ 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 తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఓహో ఆహాహా ఏ హే హే. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల. వికట కవిని నేను, వినండి ఒక కథ చెబుతాను. కాకులు దూరని కారడవి. అందులో కాలం ఎరుగని మానొకటి. ఆ అందాల మానులో, ఆ అద్భుత వనములో చక్కని చిలుకలు అక్క చెల్లెలు పక్కన గోరింకలు. ఒక గోరింకకు ఓ చిలకమ్మకు ఒద్దిక కుదిరెనమ్మా. బావా రావా నన్నేలుకోవా. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, మేళాలు తాళాలు మంగళ వాద్యాలు మిన్నంటి మ్రోగెనమ్మా. పంబం పంబం ప ప ప పంబం ప ప ప ప పంబం ప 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 ప. మేళాలు తాళాలు మంగళవాద్యాలు మిన్నంటి మ్రోగెనమ్మా. వలపు విమానాన తలపుల వేగాన వచ్చాయి కాంకళమ్మ.
Attention please, Singapore Airlines arrival flight number five three six one five.
వలపు విమానాన తలపుల వేగాన వచ్చాయి కాంకళమ్మ. ఊరేగుదారుల వయ్యారి బామను వీణలు మీటిరమా. తాం తాం తా తాం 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 తా తాం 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 తా. సింగారి జానల ముంగాలి మూవలు గల్లున మ్రోగెనమ్మా.
చుమ్ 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 చుమ్. తాళికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల. గోమాతలే గత కొండంత ప్రేమతో దీవించవచ్చెనమ్మా. బే మో బే మో. కాన్వెంటు పిల్లల పోలిల నెమలులు గ్రీటింగ్స్ చెప్పెరమ్మా. Wish wish happy life, happy happy married life, wish wish Hari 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 high. నాలుగు వేదాలు వల్లించు హరినాళ్ళు మంత్రాలు చదివెనమ్మా.
మంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదం శతం.
నాలుగు వేదాలు వల్లించు హరినాలు మంత్రాలు చదివెనమ్మా. పట్టపుటేనుగు పచ్చగా నూరేళ్ళు వర్ధిల్లమనెనమ్మా. పట్టపుటేనుగు పచ్చగా నూరేళ్ళు వర్ధిల్లమనెనమ్మా. తాళికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల. లలలా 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 లలలా. చేయి చేయి గచిలుక గోరింక సెయ్యకు తరలిరమ్మా. చెల్లెలి కోసం త్యాగం చేసిన చిలకమ్మ తొలగెనమ్మా. తప్పుగా తలచిన అప్పటి గోరింకకిప్పుడు తెలిసెనమ్మా. అది చిలుకే కాదని బావిలో కప్పని జాలిగా తలిచెనమ్మా. తాళికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మామ పాడిన పాట విన్నారు కదండి. ఈ పాట చాలా కష్టము, కానీ ఎలాగో పాడారు. ఆయన ఆ, ప్రతిభకి అప్రిషియేట్ చేయాలి. అంటే గమకాలు వేరే వేరే ప- వాళ్ళు పాడిన మ్యూజిక్లు కూడా కలిపి పాడాడు కాబట్టి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.